ప్రతిపక్షాల నుంచి అనేకమైన ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా నిన్ననే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మాకు మద్దతు జేఏసీగా ఆటో డ్రైవర్లు అందరికీ కూడా మద్దతు తెలపడం జరిగింది. వారికి మేము అందరం కూడా అవే వారికి విప్లవం ఉందో తెలియజేస్తున్నాం. మా జేఏసీ తరఫున ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యేలు కూడా సాంబశివరావు గారు, కోదండరామ్ గారు కూడా మా మద్దతు తెలిపారు. మిగతా పార్టీలు కూడా మద్దతు తెలిపాయి. ఇటు ఎంఐఎం కానీ బీజేపీ కానీ అనేక పార్టీలు మద్దతు తెలిపాయి. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఉన్నది కాబట్టి మా సమస్యలు పరిష్కరించడంలో ఆటో డ్రైవర్లు చిన్న చూపు చూస్తున్నది. ఇలా అట్టడుగు బడుగు బలహీన వర్గ మైనార్టీకి సంబంధించిన ఈ ఆటో డ్రైవర్లు రోజు రెక్కాడితేనే డొక్కాడే ఆటో డ్రైవర్లను చిన్న చూపు చూస్తూ వాళ్ళ సమస్యలు పరిష్కరించడంలో తాత్సర్యం చేస్తున్నారు. ఇవాళ బడ్జెట్ లేదు, ఆర్థికం అని అంటున్నారు. మాకు బడ్జెట్ సమస్యలు ఉన్నా పక్కా పెట్టినా చిన్న చితక సమస్యలు ఇవాళ దానికి తోడు ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర ఈ హైదరాబాద్ నగరంలో ఉన్న డీజిల్ ఆటోలన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్డు అవతలికి తరలించాలని చెప్పాడు. దాన్ని సరే మేము స్వాగతిస్తాం. ఆ ఆటోల స్థానంలో మరి ఎలక్ట్రిక్ ఆటోలు ఫ్రీ ఇస్తారా అని చెప్తూ మేము అడుగుతున్నాం. ఆ ఆటోలను, డీజిల్ ఆటోలను నిషేధించి ఆ డీజిల్ ఆటోలు ఎవరైతే ఉన్నారో వారికి ఎలక్ట్రిక్ ఆటోలు ఫ్రీ ఇవ్వాలని చెప్తున్నాం. ఇవాళ ఎలక్ట్రిక్ ఆటోలు కనుక తీసుకొచ్చినట్టయితే అనేకమైన ఛార్జింగ్ ఛార్జింగ్ ఛార్జింగ్లు ముఖ్యంగా అవి తీసుకోవడానికి డ్రైవర్లకు కూడా కొద్దిగా సమయం పడుతుంది. ఇవాళ బెంగళూరు నగరంలో ఇవాళ ఆటోలకు అక్కడ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలకు సంబంధించి లక్ష యాభై వేల ఆటోలు ఇవ్వడం జరిగింది. ఎల్పిజి సిఎన్జి ఎల్పిజి సిఎన్జి అనేది బిఎస్ బిఎస్ సిక్స్తో సంబంధించింది. ఇవాళ డీజిల్ ఆటోల సమ ఆ స్థానంలో ఎల్పి సిఎన్జి ఎలక్ట్రిక్ ఆటోలు కూడా ఇచ్చినట్టయితే డ్రైవర్లకు మేలు జరుగుతుంది. నాన్ పొల్యూషన్ వాహనాలు కాబట్టి కా ఒకటేసారి ఎలక్ట్రిక్ అంటే ఇబ్బంది జరుగుతుందని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. కర్ణాటకలో ఇచ్చిన జీవోను కూడా మంత్రి గారికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు టూ వీలర్లు నిషేధించాలని అడిగాం. టూ వీలర్లు అంటే అక్రమంగా నడుస్తున్నాయి. ఇవాళ రాపిడ్, ఓలా, ఊబర్ ద్వారా టూ వీలర్లు ఆటో డ్రైవర్ల పొట్టగొట్టినాయి కాబట్టి ఇప్పటికే మహాలక్ష్మి పథకం ద్వారా జీవనోపాధి దెబ్బతిని గిరాకీ లేక అనేక మంది ఆటో డ్రైవర్లు కుటుంబ పోషణ బరువై ఆత్మహత్యలు చేసుకుంటున్న సమయంలో ఈ టూ వీలర్ నిషేధం చేయాలంటే మంత్రి గారు ఏడుగా మాట్లాడుతున్నారు. భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ టూ వీలర్ నిషేధం లేదు, ఇక్కడే ఎందుకు అని అంటున్నారు. అక్కడ అక్రమంగా నడుస్తున్నాయి, అన్యాయంగా నడుస్తున్నాయి, దోపిడీగా నడుస్తున్నాయి. ఆ దోపిడీని తెలంగాణ రాష్ట్రంలో కూడా కొనసాగిస్తారు అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఓలా ఊబర్ స్థానంలో ఒక ప్రీ యాప్ తీసుకురమ్మని చెప్పాం. ప్రీ యాప్ తేవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏంటని అడుగుతున్నాం. రాష్ట్ర ప్రజలకు న్యాయం జరుగుతుంది, ఆటో డ్రైవర్లకు న్యాయం జరుగుతుంది. ప్రీ యాప్ తెచ్చినట్టయితే ఓలా ఊబర్ సంస్థలు, బహుళ జాతి సంస్థలు అవసరాన్ని బట్టి ఇటు ప్యాసింజర్ను ఇటు ఆటో డ్రైవర్ను దోచుకు తింటున్నాయి కాబట్టి ఆ సంస్థను నిషేధించాలని చెప్పాం. దాని మీద కూడా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇలా సంక్షేమ బోర్డు విషయంలో చెప్పాం, రాష్ట్ర ఖజానాకి ఎట్లాంటి డోకా లేదని చెప్పాం. మేమే ఏ ఆటో కొన్న వాళ్ళు, కారు కొన్నవాళ్ళు, లారీ కొన్నవారు, డీసీఎం కొన్నవారు టూ పర్సెంట్ సెస్ కడతాము, కోట్లాది రూపాయలు జమ అవుతాయి. దాంట్లో ఈ ఆటో డ్రైవర్లకు సెస్ కట్టడానికి ఉపయోగపడుతుంది, సంక్షేమానికి ఉపయోగపడుతుంది అని చెప్తే ఇప్పటి వరకు కూడా చేయట్లేదు. మరి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద పెద్ద ఓటింగ్లు వేసుకున్నారు, ప్రకటనలు వేసుకున్నారు, ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తున్నాం, సంక్షేమ బోర్డు ఇస్తున్నాం అని చెప్పి. మరి ఏమైందని అడుగుతున్నాం. ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు పోయినాయి, మళ్ళీ ఏ ఎన్నికలు వచ్చినాయని చెప్పి ఏ ఎన్నికలు మళ్ళీ మీరు ప్రకటిస్తారో చెప్పాలి. ఇవాళ ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల మీద అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు, మీటర్ ఛార్జీలు పెంచే పరిస్థితి లేదు. మరి ఏం చేస్తారని అడుగుతున్నాం ఇవాళ. అదేవిధంగా ఆటో డ్రైవర్లకు యాభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇవ్వాలంటే ఏడు లక్షల మందికి ఎక్కడి నుంచి తెచ్చిస్తామని అడుగుతారు. అదేవిధంగా మేము అడిగాం, ఆటో డ్రైవర్లకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఇవ్వమన్నాం, ఎంత అవుతుందని అడిగారు. మూడు వేలను మూడు వేలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరి ఏమి ఇస్తారని అడుగుతున్నాం. తెలంగాణ బిడ్డలు అంటారు, వట్టి కళ్ళ కవరి మాటలు తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్లను మోసం చేస్తుంది తప్ప మరొక దఫా లేదు. కాబట్టి ఈ దఫాలో ఈ పరిస్థితులలో మేము ఇప్పటి వరకు సంవత్సరం అయిపోయింది. మన ఏడో తారీఖు సమ్మె చేస్తామంటే పదో తారీఖు వరకు రాష్ట్రంలో సంవత్సరం ప్రజా పరిపాలనలో మేము సంబరాలు ఉన్నాయి, మీరు వాయిదా వేసుకోమని చెప్పారు. మేము ఆలోచన చేశాం, మంత్రి గారు చెప్పారు కాబట్టి ఆలోచన చేసి వాయిదా వేసుకున్నాం. రేపు శనివారం వరకు అసెంబ్లీ ఉంది, వారు అసెంబ్లీ లోపల మాకు పరిష్కరించే దాఖలా లేవు. పోయిన అసెంబ్లీ సమావేశాల్లో మా గురించి మాట్లాడలే, ఈ సమావేశాల్లో మాట్లాడలేదు. కాబట్టి రేపు ఇరవై తారీఖు నాడు ఒక్కరోజు మేము రేపు చలో అసెంబ్లీకి రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లందరూ సమీకరించి రేపు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని ఇక్కడ AITUC కార్యాలయం హిమాయత్ నగర్ నుండి చలో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని వేలాది మందితో రేపు నిర్వహిస్తున్నాం. అసెంబ్లీ ముట్టడిని రేపు కొనసాగిస్తాం. అప్పటికి కూడా ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఇవాళ కడుపు కడుపు గాలి గిరాకీ లేక ఆటో డ్రైవర్లు, ఇవాళ పేదవాళ్ళు చాలామంది ఉపవాసం ఉంటూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి మేము గతిలేని సమస్యలో, విధి లేని విషయంలో మేము ఇవాళ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి రేపు ఇరవై తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా సమీకరించి చలో అసెంబ్లీని రేపు ముట్టడిస్తామని చెప్పి మేము ఆటో సంఘాల జేఏసీ తరఫున మేమందరూ కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.